మహాభారతంలోని ఒక చాలా ముఖ్యమైన ఘట్టానికి స్వాగతం. ఆలోచించండి, రాజు లేకపోతే రాజ్యం ఉంటుందా? వారసుడు లేకపోతే వంశం నిలుస్తుందా? అస్సలు నిలవదు. మరి ఒక శాపం వల్ల పిల్లలు పుట్టని రాజుగారి వంశం ఎలా నిలబడింది? అసలు దేవతను మనుషులుగా ఎందుకు పుట్టాల్సొచ్చింది? రండి, ఈ కథలో పాండవుల దివ్యమైన పుట్టుక వెనుక ఉన్న ఆ రహస్యాన్ని తెలుసుకుందాం.
విన్నారు కదా, పుత్రుడు ఉంటేనే వంశం ముందుకు వెళ్తుంది, పరంపర కొనసాగుతుంది. ఇది పితృదేవతల మాట. అంటే సంతానం లేని రాజు పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంటుందో ఊహించుకోండి. ఒక పెద్ద సామ్రాజ్యం భవిష్యత్తే ప్రమాదంలో పడింది. మరిప్పుడు పరిష్కారమెక్కడా? ఎవరు చూపిస్తారు దారి?
కథ ఇక్కడే మొదలవుతుంది. కురువంశం మనుగడకే ముప్పు తెచ్చిన ఒక పెద్ద సమస్యతో. పాపం పాండురాజు పరిస్థితి చాలా దారుణం. ఆయన గొప్ప చక్రవర్తి, శక్తిమంతుడు. కాని ఒకే ఒక్క శాపం. ఆ శాపం వల్ల ఆయన తండ్రి కాలేకపోతున్నాడు. ఇది కేవలం ఆయన వ్యక్తిగత బాధ మాత్రమే కాదు. ఆలోచించండి, హస్తినాపుర సింహాసనానికి వారసుడు లేకపోతే రాజ్యమేమైపోతుంది? ఇది మొత్తం కురువంశానికే పెద్ద ప్రమాదం.
ఆ క్షణం ఎంత బాధాకరంగా ఉంటుందో కదా. పాండురాజు తన ఇద్దరు భార్యల ముందు తన నిస్సహాయతను ఒప్పుకున్నాడు. ఇక తమ వంశానికి భవిష్యత్తు లేదని, అంత అంధకారమే అని వాళ్ళు అనుకుంటున్న సమయం. కాని కథ ఎప్పుడూ అనుకున్నట్టు సాగదు. ఎక్కడైతే నిరాశ ఉంటుందో అక్కడే ఒక చిన్న ఆశాకిరణం పుడుతుంది.
ఇక ఇక్కడ్నుంచి కథ ఒక మలుపు తీసుకుంటుంది, నిరాశ నుంచి ఆశవైపుకి. ఆశ్చర్యమేంటంటే ఆ సమస్యకు పరిష్కారం ఎక్కడో లేదు, పాండురాజు అంతఃపురంలోనే ఉంది. ఆయన మొదటి భార్య కుంతి దగ్గర దాగి ఉన్న ఒక రహస్య శక్తి రూపంలో.
దీనికోసం మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. కుంతి ఇంకా యువరాణిగా ఉన్న రోజులవి. అప్పుడు ముక్కోపిగా పేరుగాంచిన దుర్వాస మహర్షికి ఆమె సేవ చేసే అవకాశమొచ్చింది. ఆయనకు సేవ చేయడమంటే మాటలు కాదు. అయినా కుంతి ఎంతో ఓపికతో, భక్తితో ఆయన సేవ చేసింది. ఆమె నిస్వార్థ సేవకు మెచ్చిన ఆ మహర్షి ఆమెకు ఎవ్వరూ ఊహించలేని ఒక అద్భుతమైన వరమిచ్చాడు.
అదే ఈ మంత్రం, కురువంశాన్ని కాపాడే తాళంచెవి. ఇది కేవలం అక్షరాల కూర్పు కాదు, సాక్షాత్తు దేవతలనే భూమిమీదకు పిలిచే ఒక మహాశక్తి. ఇవే ఆ రోజు దూర్వాస మహర్షి ఆమెకు ఇచ్చిన వరం. ఆలోచించండి, ఇన్నేళ్లుగా కుంతి ఎంత పెద్ద రహస్యాన్ని, ఎంత గొప్ప శక్తిని తనలోనే దాచుకుందో. ఇప్పుడు తన భర్త కోసం, తమ వంశం కోసం ఆ శక్తిని ఉపయోగించాల్సిన సమయం వచ్చింది.
ఇక అసలు కథ మొదలవుతుంది. ఆ దివ్య వరం ఇప్పుడు నిజం కాబోతోంది. కురువంశాన్ని కాపాడటానికి కుంతి తన మంత్రాన్ని ఉపయోగించి ఒక్కొక్కరిగా దేవతలను ఆహ్వానించబోతోంది.
పాండురాజు సూచనతో కుంతి మొట్టమొదట న్యాయానికి ధర్మానికే అధిపతి అయిన యమధర్మరాజును స్మరించింది. ఆయన ఆశీసులతో ధర్మానికే ప్రతిరూపంగా యుధిష్ఠిరుడు జన్మించాడు.
యుధిష్ఠిరుడు కేవలం పుట్టడమే కాదు, తన తండ్రి నుండి సత్యం, ధర్మం పట్ల ఎప్పటికీ వదలని పట్టుదలను కూడా వారసత్వంగా పొందాడు. జీవితాంతం అతన్ని నడిపించేది ఆ లక్షణమే. ఇక రెండవ వంతు. కుంతి ఈసారి మహాబలశాలి అయిన వాయుదేవుడిని ఆహ్వానించింది. ఆ పిలుపుకు బదులుగా అపారమైన శారీరక బలంతో భీమసేనుడు జన్మించాడు. భీముడి బలం సామాన్యమైనది కాదు, అది దైవికమైనది. సాక్షాత్తు వాయుదేవుడి అంశతో పుట్టాడు కాబట్టి ఆయనకు 1000 ఏనుగుల బలం వచ్చిందని అంటారు. ఇక మూడో కుమారుడు. ఈసారి కుంతి ఏకంగా దేవతలకే రాజైన దేవేంద్రుణ్ణి స్మరించింది. ఆయన అంశతో యుగయుగాలపాటు నిలిచిపోయే ఒక మహాయోధుడు అర్జునుడు జన్మించాడు. అర్జునుడి భవిష్యత్తు అప్పుడే నిర్ణయించబడింది. తన తండ్రి ఇంద్రుడి నుంచి సాటి లేని పరాక్రమాన్ని, సర్వ అస్త్రశస్త్ర విద్యలలో అద్భుతమైన నైపుణ్యాన్ని వారసత్వంగా అందుకున్నాడు. ఇప్పుడు కథ మరో మలుపు తీసుకుంటుంది. పాండురాజు రెండవ భార్య అయిన మాద్రివైపు. కుంతికి ముగ్గురు కుమారులు కలగడం చూసి సహజంగానే ఆమెకు కూడా తల్లి కావాలనే ఆశ, తపన మొదలయ్యాయి.
ఈ సమయంలో కుంతి తన గొప్ప మనసును చాటుకుంది. తన తోటి భార్య కోరికను చూసి తన దగ్గర ఉన్న ఆ దివ్యమైన వరాన్ని, ఆ మంత్రాన్ని మాద్రితో పంచుకోవడానికి ఒప్పుకుంది. ఈ ఒక్క నిర్ణయంతో పాండవ సోదరుల బృందం పూర్తికాబోతోంది.
కుంతి ఆ మంత్రాన్ని మాద్రికి ఉపదేశించింది. మాద్రి చాలా తెలివిగా దేవతల వైద్యులైన కవల సోదరులు అశ్వినీ దేవతలను ఒకేసారి స్మరించింది. దాని ఫలితంగా అద్భుతమైన అందం, అపారమైన వివేకంతో నకులుడు, సహదేవుడు అనే కవలలు జన్మించారు. ఇలా ఐదుగురు సోదరులు జన్మించారు. ఇప్పుడు వీరంతా కలిసి ఒకే ఒక్క పేరుతో, ఒకే ఒక్క శక్తిగా ఎలా చరిత్రలో నిలిచిపోయారో చూద్దాం. యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు మరియు సహదేవుడు. వీళ్ళు వేర్వేరు దేవతల అంశంతో పుట్టి ఉండొచ్చు. కాని వాళ్లందర్నీ కలిపింది, వాళ్లకొక గుర్తింపునిచ్చింది మాత్రం వాళ్లను పెంచిన తండ్రి పాండురాజు. పుట్టుక వేరైనా కుటుంబం ఒక్కటే.
అందుకే వారిని పాండవులు అని పిలుస్తారు. సంస్కృతంలో పాండవ అంటే పాండురాజుకుమారులు అని అర్థం. వాళ్ల పుట్టుక దైవికమేనైనా వాళ్లను పెంచిన తండ్రి పేరుతోనే వాళ్లు చరిత్రలో నిలిచిపోయారు. ఆ పేరే వాళ్ల ఐదుగురినీ కలిపి ఉంచే బంధం. ఇంత గొప్పగా ఏకంగా దేవతల అంశంతో పుట్టడం ఒక అద్భుతమైన ప్రారంభం. కాని వీరి విధి వాళ్లని కీర్తి శిఖరాలకు తీసుకెళ్తుందా, లేక చరిత్రలోనే అత్యంత భయంకరమైన యుద్ధానికి కారణమవుతుందా? వాళ్ల తలరాతలో ఏముందో ఎవరికి తెలుసు? వాళ్ల ప్రయాణం, అసలు కథ ఇప్పుడే మొదలైంది.